హాయ్ ఫ్రెండ్స్, ద్వారకా సముద్రంలో మునిగిపోవడానికి కారణాలెన్నో. వాటిలో ముఖ్యమైనవి రెండు. మొదటిది గాంధారి శాపం, రెండవది శ్రీకృష్ణుడు కొడుకైన సాంబ. అసలు వీళ్ళ వల్ల ద్వారక సముద్రంలో ఎందుకు మునిగిపోయిందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది గాంధారి శాపం. కురుక్షేత్ర మహాసంగ్రామంలో తన కొడుకులను పోగొట్టుకున్న గాంధారి ఎంతగానో ఏడుస్తుంది. ఆ సమయంలో అక్కడికి శ్రీకృష్ణుడు, పాండవులు వస్తారు. అయితే తన వంద మంది కొడుకులను పోగొట్టుకున్న గాంధారి ఎంతో బాధపడుతూ శ్రీకృష్ణుడితో ఇలా అంటుంది, నేను నిత్యం పూజించే శ్రీ మహావిష్ణువు రూపం నువ్వు. నువ్వు కూడా నా గర్భశోకాన్ని ఆపలేకపోయావు. నీ తల్లి దేవకీ నడుగు, కడుపుకోతంటే ఏంటో తెలుస్తుంది. నా విష్ణుభక్తి నిజమైతే, నా పతిభక్తిలో ఎలాంటి లోపం లేకపోతే ఈ రోజు నుంచి సరిగ్గా ముప్పై ఆరేళ్లకు నువ్వు మరణిస్తావు. అంతేకాదు, నీ యాదవ వంశం అంతా కొట్టుకుని చనిపోతారు. అలాగే నీ ద్వారక సముద్ర గర్భంలో మునిగిపోతుందని శపిస్తుంది. గాంధారి అంత కఠినమైన శాపం వల్ల పాండవులు ఏడ్చారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం చిరునవ్వుతో ఆ గాంధారి శాపాన్ని స్వీకరిస్తాడు. ఈ శాపం ఫలితంగానే శ్రీకృష్ణుడు ద్వారకను ముప్పై ఆరు సంవత్సరాలు మాత్రమే పరిపాలించాడు. ద్వారకా మునిగిపోవడానికి రెండవ కారణం, కురుక్షేత్ర యుద్ధం అయ్యాక శ్రీకృష్ణుడు ద్వారకకు వెళ్తాడు. కొన్ని రోజులు సంతోషంగా ద్వారకను పరిపాలిస్తాడు. జాంబవతిని, రుక్మిణిని, సత్యభామని పెళ్లి చేసుకుంటాడు. అయితే జాంబవతికి శ్రీకృష్ణుడికి పుట్టిన కొడుకే సాంబ. సాంబ అల్లరి పిల్లవాడు. ఒకసారి శ్రీకృష్ణుడి దర్శనం కోసం సప్తఋషులు ద్వారకకు వస్తారు. అయితే ఈ సాంబ ఆడపిల్ల వేషం వేసుకొని ఆ సప్త ఋషులను ఆట పట్టిస్తాడు. తనకు ఏ బిడ్డ పుడతారో చెప్పండని అడుగుతాడు. ఎంతో కోపం వచ్చిన ఋషులు యదువంశాన్ని నాశనం చేసే ముసలం నీ కడుపున పుడుతుందని శపిస్తారు. ఆ తర్వాత ఈ శాపం గురించి తెలుసుకున్న శ్రీకృష్ణుడు ఎంతో బాధపడి ఇది జరగక తప్పదని అనుకుంటాడు. ఆ తర్వాత సాంబ కడుపులో నుంచి రోకలు పుడుతుంది. శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు ఆ రోకలని పిండి చేసి యాదవులు సముద్రంలో వేస్తారు. ఇప్పుడు గాంధారి శాపం, అలాగే మహర్షుల శాపం, అలాగే ద్వారకను నాశనం చేసే ముసలం పుట్టింది. కొన్ని రోజుల తర్వాత ద్వారకలో వాతావరణం మారిపోయింది. ఊహించని చెడు పరిణామాలు మొదలయ్యాయి. రాత్రి వేళలో గుడ్లగూబలు అరవడం, మేకలు నక్కల్లా అరవడం, ఆవులకు గాడిదలు, ముంగీసులకు ఎలకలు పుట్టడం జరిగింది. బలరామకృష్ణులు తప్ప మిగిలిన యాదవులంతా ఒకరినొకరు కొట్టుకోవడం, స్త్రీలు సిగ్గు విడిచి సంచరించడం, ఇలా ద్వారకలో ఎక్కడ చూసినా అశుభాలు జరుగుతున్నాయి. ఇక గాంధారి సప్త ఋషుల శాపం ఫలించే సమయం వచ్చిందని శ్రీకృష్ణుడికి అర్థమైంది. అందుకు శ్రీకృష్ణుడు జాతరకు అందరూ రావాలని ప్రకటిస్తాడు. ఆ జాతరలో శ్రీకృష్ణుడి ముందే యాదవులంతా మద్యం సేవించడం, స్త్రీలను చెరపట్టడం, ఒకరినొకరిని కొట్టుకోవడం, అలాగే శ్రీకృష్ణుడి కొడుకులు మంత్రులు ఒకరి తల ఒకరు నరుక్కోవడం జరుగుతుంది. అవన్నీ చూసి శ్రీకృష్ణుడు ఎంతగానో బాధపడుతుంటాడు. వాటిని చూడలేని బలరాముడు అడవులకు వెళ్ళిపోతాడు. కొన్ని రోజులకి కృష్ణుడు కూడా అడవులకు వెళ్ళి అక్కడ యోగ నిద్రలో ఉండగా కృష్ణుడి కాలిని పక్షిగా భావించిన జర అనే వేటగాడు బాణం వేయడం వల్ల కృష్ణావతారం చాలించడం జరిగింది. ఆ తర్వాత ద్వారక నీటి మునిగి ద్వాపర యుగం అంతం కాగా కలియుగం ఆరంభమైంది. అసలు ద్వారక సముద్రంలో మునిగిపోయే ముందు ఏం జరిగిందంటే, ప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ఆకాశమంతా చిమ్మ చీకటి అలుముకుంది. ప్రజలు నివాసంలో ఉన్న మట్టి పాత్రలు, గిన్నెలు వాటికవే కింద పడి పగిలిపోయాయి. రాబోయే విపత్తు గురించి శ్రీకృష్ణుడు అర్జునుడికి ముందుగానే చెప్పాడు. ద్వారకా ప్రజల్ని సురక్షిత ప్రాంతానికి తరలించాలని సూచించాడు. కృష్ణుడు, బలరాముడు దేహాన్ని త్యజించడం జరిగింది. దీంతో అర్జునుడు అంత్యక్రియలు నిర్వహిస్తాడు. అర్జునుడి కళ్ళ ముందే కొన్ని వందల పొడవైన సముద్రాలలో ఉగ్ర రూపం దాల్చి ద్వారకను క్షణాల్లో సముద్ర గర్భంలో కలిపేసుకుంటుంది.